టిఎస్పిఎస్సి ముట్టడికి వెళ్ళిన నిరుద్యోగులందరినీ ఎక్కడక్కడ ఎక్కడ గల్లీలలో అక్కడ అందరినీ అరెస్ట్ చేసేసి ఇక్కడ గోషమహల్లో పెట్టిరు ఇంకొంతమందిని బొల్లారం స్టేషన్లో సో అక్కడ దగ్గర దగ్గర ఒక ముప్పై వేల మంది దగ్గర నిరుద్యోగులందరినీ ఎక్కడెక్కడ అరెస్ట్ చేసేసిరు సో ఇక్కడ తెచ్చి చాలామందిని ఘోషమహల్లో కూడా పెట్టారు అనమాట ఈ అరెస్టులు ఇవన్నీ కాకుండా మేమేమనుకుంటున్నామంటే మాకు జాబులు ఇస్తే ఇంత బాగా మీకుండదు ఇంత గోస మాకుండదు కదా మేము ఈ గవర్నమెంట్ ఎన్నుకున్నదే ఫస్ట్ మా బతుకులు మారితే మాకు జాబులు వస్తాయనే కానీ ఇప్పుడు ఇదంతా బంద్ చేసి ఈ అరెస్టులు ఇక్కడ పోలీస్ అన్న వాళ్ళు కూడా మమ్మల్ని అరెస్ట్ చేయడానికి మమ్మల్ని తిండి తిప్పలు కూడా మాయమ్మడి తిరుక్కుంటా మేము ఆలం తప్పించుకుంటా మేము మా తిప్పలు మేము తిరుక్కుంటా గల్లీలు ఇవన్నీ తిరుక్కుంటా ఉండే బదులు మాకు ఇదేదో మా జాబులు ఏదో మాకు ఇస్తే గింతలు ఒళ్ళు ఉండదు కదా ఒక్కసారి రేవంత్ రెడ్డి సార్కి ఒకటే ఒక రిక్వెస్ట్ ఏంటి అని అంటే నిరుద్యోగుల లీడర్స్ అనేవాళ్ళు ఉన్నారు కదా వాళ్ళ దగ్గర ఒక్కసారి మీట్ అయ్యి మాకు ఏం బాధలు ఉన్నాయి ఇక వెన్న ఒక్కసారి సాలువ్ చేసే గింత లొల్లి ఉండదు ఎంత కట్టుదిట్టమని అంటే ఒక వెళ్ళి ఉరుకుతే గల్లీలో ఎమ్మటే ఇక ప్రతి గల్లీలో ఉన్నారన్న చిన్న గల్లీలో కూడా ఉన్నారు ఇక మాకు ఈ బాధలు ఇవన్నీ లేకుండా మీకు కూడా ఇంత గోస లేకుండా అసలు ఏ గవర్నమెంట్ అయినా కానీ లాస్ట్ ఒక వన్ ఇయరు అప్పుడు చెడు అవుతుంది కానీ ఈ గవర్నమెంట్ అయితే నెల రోజులకే చెడు అయింది ఖచ్చితంగా నెక్స్ట్ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాం అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది గెలవదు అసలు మా బ్రతుకులు మారుతాయి అనుకున్నా కానీ మా బతుకులు ఇట్లా రోడ్ల పాలు ఇట్లా జైళ్ళ పాలు అంటే అసలు మేము అసలు మేము ఓటు వేసే వాళ్ళమే కాదు సో రేవంత్ రెడ్డి సార్ ఇప్పటికైనా సరే మొన్న రేవంత్ రెడ్డి సార్ ఒక మాట అన్నాడు ఆ బయట ఏం జరుగుతుంది అనేది నాకు తెలియట్లేదు అని అన్నాడు పసిపిల్లకా నుంచి పండు దాని వరకు ఇక్కడ ఏమైతుంది ఏం గందరగోళం అవుతుంది అనేది తెలుస్తుంది మీరు ఒక తెలంగాణ స్టేట్కి సీఎం సీఎం అయింది మీకు తెలుస్తలేదంటే మేము ఎట్లనే ఎవరిచోలో పూలు పెడుతున్నారో మాకైతే ఏం అర్థమవుతలేదు ఒక్కడే చెప్తున్నాం దయచేసి మాకు ఈ డిఎస్సి ట్వంటీ ఫైవ్ థౌజండ్తో వేయండి గ్రూప్ టూ పోస్టులు పెంచండి గ్రూప్ త్రీ పోస్టులు పెంచండి చదువుకోవడానికి ఒక టైం అనేది మాకు ఇవ్వండి మీరు అసలు డైరెక్ట్ సీఎం అవ్వలేదు కదా ఎన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తే మీరు సీఎం పదవి కొట్టిరు మేము కూడా ఒక జాబ్ కొట్టాలంటే కొంచెం టైం కావాలి మా టైం ఏడ వేస్ట్ అయిందంటే మీకోసం మేము ఊర్లలో పోయి ప్రచారం చేసినాం చూడు మా టైం బుక్ అయింది ఫస్ట్ మీరు మంచిగా సీఎం పదవి కొట్టిరు ఆ ఎమ్మెల్యే ఆరు ఆరు నెలల జీతం ఎత్తిరు మాకేం లేవు ఇక్కడ వచ్చి తెలుసుకున్నారలా అప్పులు అంతకుముందు కొంచెం అప్పు చేసిన అంటే మళ్ళీ ఇప్పుడు అప్పు చేసి ఇంట్లో అమ్మాయి పుస్తకలి తాళ్ళు బంగారం అంతా బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చుకొని ఇలా చదువుతున్నాం మాకు జాబ్లు వస్తే మా బతుకులు మారుతాయి సారా అని మిమ్మల్ని గెలిపిస్తే మా బతుకులు ఇప్పుడు ఎట్లా అంటే గల్లీలో పొడితే ఉరుకులు దొంగలు ఉరుకుతారు చూడు అట్లా గల్లీలో పొడితే ఉరుకుడు రోడ్ల మీద పోలీసులు ఎన్నికల పడుతుంటే సందులు మూలలు కింద పడి మీనవాడి అట్ల అయింది మా బతుకు ఇంత బాధ మీకు ఉండదు మాకు జాబ్లు ఇస్తే మేము కూడా ఇంత బాధపడము మాకు పోస్టులు ఇస్తే ప్ర సార్ మాకు ఫస్ట్ జాబ్ ఇవ్వండి మా బతుకుల్ని మార్చండి అదే అదే ఉంది సార్ ఆ అమ్మాయిల్ని కూడా అరెస్ట్ చేస్తున్నారు అసలు ఎట్లా పడితే అట్లా లోపలికి తోసేసి కింద కూడా పడుతున్నారు ఇప్పుడు గెదిమేటప్పుడు వాళ్ళు తీసుకొని ఇట్లా సడన్గా కొట్టడానికి వచ్చిన కొట్టడానికి కాదు కొంతమందికి తగిలినాయి కూడా దెబ్బలు ఇక్కడ ఉన్నారు తగిలిన అన్నవాళ్ళు కూడా ఇందాక చెప్పిరు సో మా హస్బెండ్ కూడా కింద పడ్డాడు తొక్కిరు కింద పడితే తొక్కుకుంటే వెళ్ళి వేరే వాళ్ళని పట్టుకున్నారు సో ఇట్లా ఉంది కాబట్టి పరిస్థితి ఇవన్నీ కాకుండా ఇప్ ఇప్పుడికైనా సరే ఆరు నెలలు అవుతుంది ఇప్పుడుకైనా సరే జీతం మీరు ఎత్తుకున్నారు ఆరు నెలల మీ బతుకు మానే ఉంది మా బతుకు బస్టాండ్ పాలు రోడ్ల పాలు ఇట్లా కుక్కలు చంపిన విస్తరాకులు లేక రోడ్ల పడితే ఉరుకుడు కాబట్టి ఇప్పుడుకైనా సరే మా బతుకులు మార్చూరి ఇక కేసీఆర్ పాలన కూడా అట్లనే ఉన్నదన్న కేసీఆర్ పాలనలో లాస్ట్ ఒక వన్ ఇయర్లో ఇట్లనే ధర్నాలు అవన్నీ ఉన్నాయి కానీ ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ధర్నా అంటే ఇక ఏదో సామెత ఉంటారు రోజు జస్ట్కి ఏమేడుస్తారన్న సామెతలుగా రోజు మేము రోజు టీఎస్పిఎస్సి ముట్టడి మీటింగ్లు ఇదంతా ఉంది ఇక ఇక ఏందో అంతా ఇదంతా కాకుండా మాకు ఒక జాబ్స్ ఇస్తే మేము హ్యాపీ లాస్ట్కి అవి కూడా లేవు ఇప్పుడు మాకు బర్రె బర్రెలు గొర్రెలు కూడా లేవు పోయినా సార్ గవర్నమెంట్ అప్పుడు నలభై గొర్రెలు ఇచ్చిండు సబ్సిడీల బర్రెలు ఇచ్చిండు ఈ రేవంత్ రెడ్డి సార్ పాలనలా బర్రెలు గొర్రెలు కూడా దిక్కులేవు కాసుకొని బతకడానికి ఇంకా మా బతుకులేందో మాకు అర్థమవుతలేదు